ఒక రాజకీయ నాయకుడిగా జనసేన అధ్యక్షుడు pawankalyanలో ఉన్నటువంటి వరెస్ట్ క్వాలిటీ ఏంటి అంటే కమిట్మెంట్ లేకపోవడం, నిలకడ లేకపోవడం, తీసుకున్న నిర్ణయాల మీద కొన్ని రోజుల పాటు అయినా స్టాండర్డ్గా ఉండలేకపోవడం, కనీసం విజన్ అనేది లేకుండా, కనీసం ఆలోచన అనేది లేకుండా మళ్ళీ నేను లీడర్ని అని చెప్పి పార్టీ పెట్టి తిరగడం. ఒక కమిట్మెంట్ లేని లీడర్షిప్ వల్ల ఎప్పుడూ కూడా ఆ గ్రూపుకి కానీ ఆ పార్టీకి కానీ రాష్ట్రానికి కానీ మంచి జరగదు, జరగదు, జరగదు. నాయకుడిలో కమిట్మెంట్ ఉండాలి. ఆ కమిట్మెంట్ లేనితనం డెఫినెట్లీ డెఫినెట్లీ ఎవరికి కూడా శ్రేయస్కరం కాదు. ఆ కమి మనం తీసుకున్న నిర్ణయం నుంచి పక్కకు జరగాలి అంటే దానికి ఎంతో బలమైన కారణాలు కావాలి. సో ఇప్పుడు లక్షల కోట్ల లక్షల మందిని ఇన్ఫ్లుయెన్స్ చేయగలిగే pawankalyan కావచ్చు, లేదా కొన్ని వేల మందిని ఇన్ఫ్లుయెన్స్ చేయగలిగే కొందరు ఇన్ఫ్లుయెన్సర్స్ కావచ్చు, ఎవరైనా ఇది నా దృష్టిలో కమిట్మెంట్ లేని వాళ్ళను ఫాలో అవ్వడం అన్నా, నా దృష్టిలో కమిట్మెంట్ లేని వాళ్ళను అభిమానించడం కూడా ఒక క్రైమ్ యాక్టివిటీనే, ఇది కూడా ఒక క్రిమినల్ యాక్టివిటీనే. కమిట్మెంట్ లేని వాళ్ళని ఫాలో అవ్వడమైనా కూడా. ఆ ఫాలో అవ్వడమే కాకుండా మళ్ళీ అటువంటి వాళ్ళ చెత్తంతా తీసుకెళ్ళి ఇంకొకరి ఇన్బాక్స్లో పడేసి, చెత్తంతా తీసుకెళ్ళి ఇంకొకరు వాట్సాప్లో పడేసి, చెత్తంతా తీసుకెళ్ళి ఇంకో దగ్గర పడేసి, ఆ కమిట్మెంట్ లేని వాళ్ళ మీద కూడా మళ్ళీ మనల్ని టైం వేస్ట్ చేసుకోమనడం కూడా అటువంటి యాక్టివిటీ కిందకే వస్తుంది. చాలామంది అడుగుతూ ఉన్నారు ఎవరి గురించో నువ్వు వాళ్ళ గురించి, అదిగో అట్లా అన్నాడు ఇట్లా అన్నాడు వీడియో చేయి, రెండు వేల పంతొమ్మిదిలో జగన్ పొగిడి, ఇరవైలో జగన్ తిట్టి, ఇరవై ఒకటిలో pawankalyan తిట్టి, ఇరవై రెండులో చంద్రబాబును పొగిడి, ఇరవై మూడులో ఇద్దరిని పొగిడి, ఇరవై నాలుగు ఆ ఏప్రిల్ వరకుగానే ఇద్దరు తోపులు అని చెప్పి నోటికి ఏదొస్తే అది మాట్లాడేసి ఆరు నెలలకో నిర్ణయం తీసుకొని నెలకో నిర్ణయం మార్చుకొని ఇటువంటి వాళ్ళను మళ్ళీ ఇన్ఫ్లుయెన్సర్స్ అని మళ్ళీ వాళ్ళ కొందరు ఫాలోవర్స్, ఇవంతా క్రిమినల్ యాక్టివిటీస్ బాబు, అదంతా క్రైమ్. తీసుకున్న నిర్ణయం మీద వాడికి వానికి వాళ్ళకి ఏం నొప్పి అయితే వాడు అలిగితే ఏదో మోటు సామెత కానీ జనరల్గా అంటుంటారు కదా ఆడోళ్ళు లెక్కన అలుగుతారని, వాడికి ఏమన్నా కనుక నాకు నాకు జగన్ అపాయింట్మెంట్ ఇవ్వలే నేను జగన్ తిడతా, నాకు చంద్రబాబు టికెట్ ఇవ్వలే చంద్రబాబు తిడతా, నాకు pawankalyan నచ్చలే pawankalyan తిడతా, మళ్ళీ వీళ్ళని పొగుడతా వాళ్ళని పొగుడతా, ఐదేళ్లలో ఎన్ని నిర్ణయాలు మార్చుకుంటారు రా బాబు. అటువంటి వాళ్ళ గురించి మళ్ళీ అటువంటి వాళ్ళని ఫాలో అవ్వడం కూడా క్రైమ్ యాక్టివిటీనే, అటువంటి వాళ్ళని ఫాలో అవ్వడం కూడా. మరి ఆ క్రైమ్ యాక్టివిటీని వెళ్ళి మళ్ళీ పది మందికి పంపించి వాళ్ళు అట్లా వీడియో పెట్టారు, వీళ్ళు ఇట్లా పోస్ట్ పెట్టారు, ఇదంతా చెత్త బాబు, ఇదంతా చెత్తనే. ఏ గ్రూపుకి కూడా మంచిది కాదు కమిట్మెంట్ లేకపోవడం. ఒక నిర్ణయం మార్చుకోవాలంటే దాని వెనక ఎన్ని కారణాలు ఉండాలి. ఒకరితో మనం విభేదిస్తున్నాం లేదా ఒకరిని సమర్థిస్తున్నాం అనుకుంటే సమర్థించడానికి కారణం కావాలి, విభేదించడానికి కారణం కావాలి. నాకు పర్సనల్గా అది వాళ్ళు నాకేమి ఇయ్యలే, ఇదిగో వీళ్ళు నాకేమి ఇయ్యలే, ఇదిగో వీళ్ళు నన్ను పట్టించుకోలే కాబట్టి నేను మారిపోతూ ఉంటా. వాడు మారుతుంటే వానితో పాటు మిగతా వాళ్ళు మారుకుంటూ పోవాలా?
మానుకుంటూ పోవాలా? pawankalyan అవసరం కోసం ఏదైనా నిర్ణయం తీసుకుంటే ఆయన అభిమానించే లక్షల మంది ఆయన వెనక గాలి ఇటు పోతే అటు పోవాలా? ఇంకెవడు ఎక్స్ అనేవాడు ఒక నిర్ణయం తీసుకుంటే వాడిని ఎవరైనా ఫాలో అయ్యే వెయ్యి మందో, అయ్యే రెండు వేల మందో, వంద మందో, వాడు వాడు ఎక్కడ వాని అవసరాల కోసం వాడు గాలి ఎక్కడ తోలితే అక్కడ పోతే అక్కడ పోవాలా? ఇటువంటి సమాజానికి శ్రేయస్కరమా? ఒక వ్యక్తి ప్రయోజనం కోసం మొత్తం అందరు నమ్మే వాళ్ళందరినీ కనుక మిస్లీడ్ చేయడమా? ఇది ఆ పద్ధతి. ఇట్లాంటి వాళ్ళ గురించి మళ్ళీ ఫాలో అవ్వడం క్రైమ్ బాబు. అట్లాంటి వాళ్ళని ఫాలో అవ్వడం కూడా క్రిమినల్ యాక్టివిటీనే. రకరకాల మనుషులు మన కళ్ళ ముందు కనిపిస్తుంటారు. ఇంకోడు మందు తాగుతూ ఏమంటారు మందు గ్లాస్ పెట్టుకో వీడియోలు పెట్టి వాడికి pawankalyan గిచ్చితే నొప్పి, వాడు pawankalyan కోసం మిగతా జగన్ను ఇంకో పేరు నన్ను ఇంకొకరిని బూతులు తిట్టేసి వాడికి మళ్ళీ pawankalyan పట్టించుకోకపోతే ఆ pawankalyan రెండు తిట్లు తిడితే అబ్బా వీడు మనోడే అని చెప్పి అట్లా ఫాలో అవ్వడం యమా డేంజరస్ బ్రదర్స్. అట్లా వెళ్ళడం అనేది చాలా చాలా డేంజరస్. అట్లాంటి వాళ్ళు అసలు గాలి గాలను పట్టించుకొనే పట్టించుకోకూడదు. కమిట్మెంట్ లేని వాళ్ళని దేకను కూడా దేకూడదు. అది నువ్వు నీకు మంచి చేసుకుంటున్నట్లు సమాజానికి కూడా నువ్వు మంచి చేస్తున్నట్లు. అర్థం కాకపోతే ఎట్లా? వాడి అవసరం కోసం వాడు ఏదో ఒకటి మాట్లాడుతూ పోతుంటాడు, వాడి అవసరం కోసం వాడు ఏదో. అసలు సమాజం అనేది కదా ఒక యూనిట్గా ఉండాలి. సమాజం అనేది ఒక యూనిట్గా ఉండాలి. అందులో నీకు నష్టం జరగచ్చు, లాభం జరగచ్చు. నీ లాభ నష్టాల మీద నువ్వు సమాజాన్ని ఓన్ చేసుకొని మరి నా నష్టం జరిగితే సమాజానికి మొత్తం నష్టం జరిగింది, నాకు లాభం జరిగితే సమాజానికి మొత్తం లాభం జరిగింది. pawankalyan నాకు మంచి జరిగితే అబ్బో ఆయన దేవుడు, జగన్ నన్ను ఏమంటారు అపాయింట్మెంట్ ఇస్తే ఆయన దేవుడు, జగన్ నాకు అపాయింట్మెంట్ ఇవ్వకపోతే ఆయన రాక్షసుడు. ఇటువంటి వాళ్ళని ఫాలో అవ్వడం ఏంటి? ఇటువంటి వాళ్ళని పట్టించుకోవడం ఏంటి? అటువంటి వాళ్ళ మీద మళ్ళీ చర్చ ఏంటి? pawankalyan ఉన్న క్వాలిటీసే ఇవి, అంటే వరిష్ఠ క్వాలిటీస్ ఇవి. ఇట్లాంటివి కొందరు మనుషుల్లో కూడా ఉంటాయి. pawankalyan లక్షల మందిని ఇన్ఫ్లుయెన్స్ చేయొచ్చు, కొందరు వందల మందిని, కొందరు వేల మందిని ఇన్ఫ్లుయెన్స్ చేయొచ్చు. ఇదంతా క్రైమ్ యాక్టివిటీస్ అనే కదా నేను ఫస్ట్ నుంచి చెప్పేది. ఒక లీడర్లో కమిట్మెంట్ ఉండాలంటాం. ఆ లీడర్ పది మందికా, ఆ లీడర్ లక్ష మందికా, ఆ లీడర్ వంద మందికా అని ఆ కమిట్మెంట్ అనేది లే ఉండాలి. అది లేని వాళ్ళందరినీ ఫాలో అవ్వకుంటూ పోయి వాడు ఎటు తిరిగితే నువ్వు కానీ పొద్దు తిరిగి పోలేక అటు సైడే తిరుగుతూ పోయి, ఇటువంటిది నీకు మంచిది కాదు, నీ కుటుంబానికి మంచిది కాదు, సమాజానికి కూడా మంచిది కదా బా స్వామి.